హరే కృష్ణ. బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే భయంకరమైనటువంటి కొన్ని సంఘటనలు కూడా ఈ సంవత్సరంలో జరగబోతున్నాయి. కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు ఇప్పటికీ కూడా జరుగుతూ వస్తున్నాయి. మరి బ్రహ్మంగారు చెప్పిన విధంగా మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోయే విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞాన్ని ఒక్కసారే చెప్పలేదు. వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు కాలజ్ఞాన్ని బో కాలజ్ఞానాన్ని బోధించారు. వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని తెలియపరిచారు. భవిష్యత్తును తన యొక్క మనోనేత్రంతో ముందుగానే దర్శించినటువంటి బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా అనగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రీ కోదినామ సంవత్సరం నుండి బ్రహ్మంగారు చెప్పిన విధంగా ఐదు పరిణామాలైతే చోటు చేసుకోబోతున్నాయి. విశ్వావసునామ సంవత్సరం వరకు జరగబోయేటటువంటి వింతలు, విశేషాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రపంచ దేశాలలో కల్లోలాలు చెలరేగడం ప్రారంభమవుతుందట. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు ప్రజల మధ్య వర్గ వైషల్యాలతో దేశాలన్నీ కూడా విలవిలలాడుతాయట. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చిన్నగా మొదలైనటువంటి కార్చిచ్చులు దేశాలకు దేశాలనే భస్మపీఠం చేసేస్తాయట. అగ్రరాజ్యం వింత పోకడలతో చులకన అయిపోతుందట. యుద్ధాల వలన బంగారం, ముడి చమురు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పూర్తిగా తగ్గిపోతాయట. ఇక అలాగే చూసుకున్నట్లయితే బ్రహ్మంగారు చెప్పినటువంటి విషయాల్లో కాసు బంగారం లక్ష రూపాయలు దాటిపోతుందట. ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి పుట్టి చడీ చప్పుడు లేకుండా చాప కింద నీరులా దేశాలకు మొత్తం కూడా పాకిపోతుందట. మందు లేనటువంటి ఆ రోగం వలన ప్రజలు ఒంటి మీద బొబ్బలు లేచి ఆర్తనాదాలు చేస్తూ చనిపోతూ ఉంటారట. ఇక అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడి తీర ప్రాంతాన్ని మొత్తం కూడా అతలాకుతలం చేసేస్తుందట. ఒకవైపు ప్రజలు తుఫాను వరదలతో అల్లాడిపోతూ ఉంటే మరోవైపు కొన్ని ప్రాంతాలలో తాగడానికి కనీసం చుక్క నీరు కూడా లేక తీవ్రమైనటువంటి దుర్భిక్షాన్ని పొందుతారట. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆషాఢ శుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయి. సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుంది. రాత్రికి రాత్రే తీర ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా మునిగిపోతుందట.
అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ద్వాదశి నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం కూడా సంభవిస్తుంది. కానీ విని ఎరగని రీతిలో వచ్చినటువంటి ఆ యొక్క ప్రకృతి విలయం వలన ఎంతోమంది ప్రాణాలను కోల్పోతారట. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుతుందట. పిడుగుల వర్షం కురిసి ఎంతోమంది చనిపోతారట. రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటూ ఉంటాయట. అలాగే స్త్రీలలో కామవాంఛనలు పెరిగి పురుషులతో విచ్చలవిడిగా సంభోగిస్తారట. డబ్బు, అధికారం ఎవరికైతే ఉంటుందో వారిదే రాజ్యం అవుతుందట. ఒకరి ఆకలి మరొకరి సొంతం అవుతుందట. అలాగే ఈ యొక్క బ్రహ్మంగారు చెప్పినటువంటి విషయాల్లో ఊరి పొలిమేరలో తెల్లటి కాకులు చేరి అందరూ చూస్తూ ఉండగానే తలలు బాదుకొని చస్తాయట. అది చూసినటువంటి జనమందరూ కూడా రక్తం కక్కుకుని చనిపోతారట. కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందట. మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుందట. శ్రీశైల మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింధ్యా పర్వతాలకు స్వామివారు వెళ్ళిపోతారట. అలాగే శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫానులు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని కూడా నాశనం చేస్తాయట. రోజుల తరబడి ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలందరూ కూడా పిచ్చివారైపోతారట. అలాగే వన్యమృగాలు అడవులను విడిచిపెట్టి జనవాసాల్లోకి వచ్చి జనాలను పీక్కుని తింటాయట. రోజు రోజుకి భూమి మీద ధర్మం నశిస్తుందట. భూదేవి పాపుల భారాన్ని మోయలేక అమ్మ తల్లడిల్లిపోతుందట. అలాగే ఈ యొక్క బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం ఇంకా మనం చూసుకున్నట్లయితే ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట. తిరుపతి వెంకన్న కుడిభుజం అదురుతుందట. అర్ధరాత్రి పూట స్వామివారి ఆలయం నుండి వింత వింతగా కొన్ని శబ్దాలు వినిపిస్తాయట. అలాగే కనకదుర్గమ్మ ముక్క పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందట. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయట. చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయట. వెంపలి చెట్టుకు నిచ్చెనలు వేసేవాళ్ళు పుడతారట. స్త్రీలు ఏడు సంవత్సరాలకే గర్భం దాలుస్తారట. అలాగే పతివ్రతలు పతీతలవుతారట. పంది కడుపున ఏనుగు, మేక కడుపున పంది పుడతాయట. అలాగే ఇంకా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం శ్రీశైల శిఖరాన అగ్నివర్షం కురుస్తుందట. అది చూసినటువంటి నందీశ్వరుడు పెద్దగా రంకెలు వేస్తుందట. భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలోకి మొసలి ప్రవేశిస్తుందట. కృష్ణానది మధ్య బంగారు రథం పుడుతుందట. అది చూసిన వారి యొక్క కళ్ళు పోతాయట. అలాగే ఇంకా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయట. నీటిలో ఉన్నటువంటి చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వచ్చేస్తాయట.
కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగిలి ఉంటారట. వర్ణ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుంది. కులాంతర మతాంతర వివాహాలు ఎక్కడ ఇంకా ఎక్కువ అయిపోతాయి. నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులు అవుతాయి. అలాగే బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారు. అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చినటువంటి గ్రహాంతరవాసులు మానవులతో కలిసిపోయి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారు. అలాగే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారంగా భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయట. ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోతారట జనాలు. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకొని ఊరికి ఒక దొంగ బాబా పుట్టుకొని వస్తాడట. భూమి తన కక్షను ఉన్నట్టుండి మార్చుకుంటుందట. దీనితో వాతావరణంలో ఉన్నట్టుండి పెను మార్పులు సంభవించబోతున్నాయి. అలాగే ఇంకా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం భార్యలను భర్తలు, భర్తలను భార్యలు ధనం కోసం వేపుకు తింటారు. వేప చెట్టుకి అమృతం పుడుతుందట. ఆలయాల్లో అపారమైనటువంటి నిధి నిక్షేపాలు బయటకు వస్తాయట. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతల్లో పెట్టుకుంటాయి. రోజు రోజుకి కలి విజృంభించడంతో ప్రజలందరూ కూడా ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవాలయాలు పూజలు లేక మూతబడిపోతాయి. ఇలా కలిపురుషుడు ప్రభావం రోజురోజుకి పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడానికి తాను వీరభోగ వసంతరాయల అవతారంలో నూరు మూరల ఖడ్గాన్ని ధరించి తెల్లటి గుర్గాన్ని గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతాడు స్వామి. పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే విశ్వావసునామ సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగి కూరగాయల కొరత, ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.